యేసు క్రీస్తు పరిశుద్ధమైన నామములో నాతోటి జతపని వారైన దైవ సేవకులకును సంఘములకును మరి ముఖ్యముగా మా ఆత్మీయ బిడ్డలందరికీ విదేశాలలో ఉన్న వారికి నా ప్రత్యేకమైన శుభములు, దైవాశీర్వాదములు. సియోనులో నుండి దేవుడు మిమ్మును ఆదుకొనుగాక. ఆమెన్. ప్రభువునందు ప్రియమైన వారలారా, దేవుడు మనకు మరి ఒక ఆరాధన దినమును అనుగ్రహించాడు. ఈ మాసములో, ఈ మూడవ మాసములో ఇది మూడవ ఆరాధన. ఈ ఆరాధన దినము నాడు ఉదయకాలముననే మనము ప్రార్థన చేసుకోవడానికి దేవుడు మనకిచ్చిన ఆరోగ్యము ఆయుష్కాలమును బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తూ ఈ దినమును ప్రార్థనతో ప్రారంభించుదాము. ప్రార్థించిన తరువాత కీర్తనాకారుడు దావీదు గారు తన జీవితములో తీసుకున్న తుది నిర్ణయము అది ఏంటో చూద్దాము. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడవైన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఆపత్కాలమందు మాకు జవాబును ఇచ్చుచున్న దేవుడవు నాయనా, మమ్మను ఆదరిస్తూ ఉన్న దేవుడవు, ఉద్ధరిస్తున్న దేవుడవు, కాపాడుతూ ఉన్న దేవుడవు, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాము. ఈ సంవత్సరములో ఈ మూడవ మాసమందు మూడవ ఆదివారము నాడు నాయన మేము భూమి మీద సజీవులముగా ఉన్నామంటే ఇది కేవలము మీ కృప మాత్రమే తండ్రి. అందుకు వందనాలు చెల్లిస్తున్నాను. ఈ దినమును ఈ సమయమును చూడక ఎందరో ఈ లోకాన్ని విడిచి ఉండవచ్చు, కానీ వారికంటే మేము మంచివారమని కాదు, కానీ మీ కృప మా పట్ల ఉన్నందుకు, మా బిడ్డల పట్ల ఉన్నందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఎందుకు మమ్మను భూమి మీద బ్రతికిస్తున్నారు, అందుకొరకు మమ్మను వాడుకోమని వేడుకుంటున్నాము తండ్రి. ఎందుకంటే మీరు ఎవరిని వాడుకుంటారో వారు ధన్యులు అని బైబిల్ సెలవిస్తూ ఉంది. మీ చేతులు అనేక మంది వాడబడ్డారు, వారందరినీ మీరు గొప్పగా దీవించారు తండ్రి. అట్టి దీవెన మా ఆత్మీయ బిడ్డలందరికీ మా బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నా.
సర్వోన్నతుని కృపచేత అతడు కదలకుండా నిలుచును అని వ్రాయబడి ఉంది. అవును తండ్రి, కదలక నిలుచుండే కృపను చూపించే దేవుడవు. ఈ దినము మేము ఉన్నామంటే మీరిచ్చిన ఆరోగ్యము, ఆయుష్కాలము, అందుకు స్తుతులు చెల్లిస్తూ ఈ దినమంతయు మీ కృపచేత నడిపించండి. ముఖ్యముగా ఈరోజు మందిరాలలో చేరి మిమ్మను ఆరాధించడానికి మీ బిడ్డలు సిద్ధంగా ఉన్నారు. వారిని మీరు ఈ దినము కొరకు సిద్ధపరిచారు. అందుకు మీకు స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాము నాయన. సియోనులో నుండి ఆదుకునే దేవుడవు గనక సియోను అనగా మీ సన్నిధి, సంఘము, పరిశుద్ధ స్థలములో నుండి ఆయన నీకు సహాయము చేయును అంటాడు. కనుక నీవు సహాయము చేసే స్థలము సియోను సన్నిధి. అక్కడ ఆదరణ ఉంది, ఆదుకుంటావు. నీకు వందనాలు తండ్రి. ఆరాధనకు వెళ్లకుండా అపవాది ఏ ఆటంకములు కలిగించకుండా ఆటంకములన్నీ లయపరిచి క్షేమముగా మందిరాలకు నడిపించండి. మందిరములోని మేలుల చేత తృప్తిపరచండి. ఎందుకంటే పదహారవ కీర్తనలో దావీదు గారు పదకొండవ చరణములో చెప్పినట్లుగా, నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు, నీ కుడి చేతిలో నిత్యము సుఖములు కలవు అంటాడు. అవును తండ్రి, అట్టి సంపూర్ణ సంతోషము, నిత్య సుఖములు మా ఆత్మీయ బిడ్డలెల్లరూ పొందుదురుగాక. ఎవరికి ఏది అక్కర ఉన్నదో ఈరోజు మందిరాలలో వారు మీకు తెలియచేస్తున్నప్పుడు ప్రతి అవసరతను తీర్చండి. విదేశములలో ఉన్న మా ఆత్మీయ బిడ్డలందరినీ బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి. అమెరికాలో ఉన్నటువంటి మా షైనమ్మ, జాషువాను బట్టి వందనాలు. వారికి కొరతగా ఉన్నదానిని తీర్చండి. అదే విధముగా నాయన మరి బన్ను బన్నాను బట్టి వందనాలు, క్యూటెమ్మను బట్టి స్తోత్రాలు దీవించండి. లండన్ లండన్లో ఉన్నటువంటి సౌమ్యమ్మను బట్టి దేవా మీకు వందనాలు తండ్రి. మరి వారి భర్త మోజస్ గారిని బట్టి స్తోత్రాలు. వారికి ఇచ్చిన బిడ్డలను ఆశీర్వదించండి. మహోన్నతుడా, మహిమాన్వితుడైనటువంటి మా దేవ, విదేశాలలో ఆయా దేశాలలో ఉన్నటువంటి వారందరినీ కూడా ఆశీర్వదించండి. మా తెలుగు రాష్ట్రాలలో ఉన్న మా బిడ్డలను, విదే మా దేశంలో ఆయా ప్రాంతాలలో ఉన్న వారందరినీ కూడా దీవించండి. ఈరోజు నాయన వారికి వారు ప్రతి వారము క్రమము తప్పకుండా వెళ్ళి మందిరాలకు నడిపించి అక్కడ వారిని మీరు దర్శించి దీవించండి. ప్రయాణాలలో ప్రమాదములు తప్పించి క్షేమముగా నడిపించండి. మంచి ఆరోగ్యము ఇస్తున్నందుకు స్తోత్రాలు తండ్రి. దేవా మీకే వందనాలు నాయన. ఈరోజు దేవా, మాకెంతో సంతోషంగా ఉంది, ఎందుకంటే మీ సన్నిధిలో గడిపే భాగ్యము మీరు మాకిచ్చారు. మీ సన్నిధిలో గడిపే భాగ్యము, మీ మాటలు వినే భాగ్యము, మీ మాటలు నమ్మదగినవి, అవి జ్ఞానమును పుట్టిస్తవి, ఆ అవి నిర్దోషమైనవని, నిర్మలమైనవని, కన్నులకు వెలుగిచ్చునని పంతొమ్మిదవ కీర్తనలో కీర్తనాకారుడు రాశాడు. అవి న్యాయమైనవి అంటాడు, సత్యమైనవి అంటాడు. కనుక నమ్మదగిన, నిర్దోషమైన, నిర్మలమైన, న్యాయమైన మీ సత్యమైన వాక్కును వినే భాగ్యమునిచ్చారు. విన్న వాక్యమును విడిచిపెట్టక కుడి ఎడమకు తొలగిపోకుండా ఆ వాక్యపు వెలుగులో మా జీవితము కొనసాగింపుట కొనసాగించుటకు పరిశుద్ధాత్మని సహాయము మాకు అనుగ్రహించమని కోరుకుంటున్నాను. దేవా, మాకు విశ్వాసము ప్రాముఖ్యమైనది. ఆ విశ్వాసమును మా జీవితంలో కాపాడమని నాయన, ప్రతి విషయములో కృతజ్ఞతాస్తుతులు చెల్లించినట్లు నాయన మేము పవిత్రతతో కూడినటువంటి భక్తి కలిగిన జీవితములో కొనసాగుటకు మీ కృప చూపించండి. మీకే స్తుతి స్తోత్రాలు. మరి మా నాయకుల కొరకు, దేశము కొరకు, దేశ ప్రపంచ దేశాల కొరకు ఈరోజు ప్రార్థనలు చేస్తారు. ఎక్కడ ఆరాధనలకు ఆటంకములుగా ఆటంకములు కలగబోతున్నాయి అక్కడనే గొప్ప అద్భుత కార్యములు జరుగునుగాక. ఆటంకపరిచే వారిని కూడా మార్చండి, బలమైన కార్యములు జరిగించండి తండ్రి. మీకే స్తుతి స్తోత్రాలు. వ్యభిచారులను, త్రాగుడుబోతు వారిని, జూదగాండ్లను, అబద్ధికులను, ఆయన మోసగాండ్లను మీరు మార్చమని ప్రార్థిస్తున్నాను. కృప చూపించి నాయన ఈ ఉదయకాలపు ప్రార్థన మీ పాదాల సన్నిధికి చేర్చుకునండి. అప్పుల బాధలతో అప్పులతో బాధపడుతున్న వారికి విడుదల కలుగును గాక. కోర్టు కేసులతో బాధపడుతున్న వారికి విడుదల కలుగును గాక. దీర్ఘకాలిక జబ్బులతో బాధపడుతున్న వారికి విడుదల కలుగును గాక. క్యాన్సర్ జబ్బులతో, బీపీ జబ్బులతో, షుగర్ జబ్బులతో, కిడ్నీ కిడ్నీలో స్టోన్లతో బాధపడుతున్న వారికి స్వస్థతను కలుగ చేయండి. గర్భవతులుగా ఉన్నారు, సుఖప్రసవం దయచేయండి. టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ రాయబోతున్న బిడ్డలు సిద్ధపడుతున్నారు నాయన, మీ జ్ఞానమును జ్ఞాపకశక్తిని అనుగ్రహించమని మా ప్రార్థన విన్నందుకు వందనాలు చెల్లిస్తూ యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మని సన్నిధి మనకెల్లరికీ సదా తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you. ఇరవై మూడవ కీర్తనలో చిరకాలము నా నివాసము దావీదంటాడు. ఇరవై మూడవ కీర్తన ఆరవ చరణములు, నేను బ్రతుకు దినములన్నీయు కృపాక్షేమములే నా వెంట వచ్చును, చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసము చేసేదను. ఇదొక తీర్మానము, భవిష్యత్తును గురించిన తీర్మానం ఇది. విశ్వాసముతో భవిష్యత్తును గూర్చి మాట్లాడుతున్నాడు దావీదు గారు. ఈరోజు ఆయన కృపాక్షేమములు నీ వెంట, నా వెంట, మన వెంట ఉన్నాయి. మందిరములో నివాసము చేసే భాగ్యము దేవుడు మనకి ఈరోజు ఇచ్చాడండి. మన జీవితము దేవుని సన్నిధిలో గడుపుతున్నప్పుడు నిత్య జీవమునకు కొనిపోబడతామన్న గ్రహింపు మనము కలిగి ఉంటాం. దేవుని మందిరం ఎటువంటిది? క్రైస్తవులు సమాజంగా కూడి ఆయన సన్నిధిని ఆరాధించే రమ్యమైనటువంటిది. ఎనభై నాలుగవ కీర్తన ఒకటి రెండు చరణాలలో వ్రాయబడి ఉంది. ఆయన మందిరము భౌతికమైనది కాదండి, ఆత్మీయమైన మందిరం అది. జీవము గల దేవుని దర్శించుటకు మార్గం అది. దేవుని మందిరమునకు వెళ్ళడము అంటే జీవము గల దేవుని దర్శించే స్థలం అది. దేవుని మందిరములో నివసించడం వలన ఫలితం ఏంటి? ధన్యత కలుగుతుంది. ఎనభై నాలుగవ కీర్తన నాలుగవ చరణం ప్రకారము ఆయన వలన మనం బలం పొందుతాం, కృపాక్షేమములు మనకు లభిస్తాయి. దేవుని మందిరములో కలిగే ఆశీర్వాదాలు ఏంటి? ఆయన మందిరములో గడుపుట వెయ్యి దినములంత ఆశీర్వాదం అండి. వెయ్యి దినములంత ఆశీర్వాదము. ఎంత గొప్ప దీవెన! ఆయన మందిరమునకు వెళ్ళడం వలన పదిహేను సంవత్సరముల దీర్ఘాయుషును పొందాడు ఒక వ్యక్తి. దినవృత్తాంతంలో రెండవ గ్రంథము ఇరవై తొమ్మిదో అధ్యాయం ఇరవై వచనము, ముప్పై ఎనిమిదవ అధ్యాయ యెషయా గ్రంథం ముప్పై ఎనిమిదవ అధ్యాయం ఒకటి నుంచి ఎనిమిది వచనాలు. ఆయన మందిరావరణములో ఒక క్షణము గడిపిన మేలని ఆయన వాక్యము సెలవిస్తుంటే అందుకు కూడా అర్హత సంపాదించలేని కొందరు ఉన్నారండి. వారి కొరకు మనం ప్రార్థిస్తున్నాము. దేవుడు వారిని కూడా మార్చి మనవలే దేవుని మందిరములో నివసించి దేవుని ద్వారా మేలులు ఆత్మీయ బలమును పొందుదురుగాక. అట్టి కృప మనకెల్లరికీ సదా తోడై ఉండునుగాక. Amen. May God bless you. ఈరోజు వివాహ దినము, జన్మదినం జరిగించుకుంటున్న వారికి నా శుభములు, వందనాలు.